హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ అండ్ మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్. So me person ఇప్పుడు మీ గురించి, మీకు ఇష్టమైన వ్యక్తి, మీకు బాగా ఇష్టమైన వ్యక్తి నేమ్ అనుకొని ఈ వీడియో చూడండి. మీకు ఇష్టమైన వ్యక్తి ఈ వీడియో చూడగానే మీకు ఎవరైతే గుర్తొస్తున్నారో, ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, మీకు మీ విషయంలో నెక్స్ట్ వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది చూద్దాము, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి కూడా మాట్లాడుకోకపోయినా, silent, breakup situation and block situation అయినా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి? మా వ్యూవర్స్కి ఇష్టమైన వ్యక్తి ప్రస్తుత భావాలు అంటే కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు అండ్ వాళ్ళు ఏం చేయబోతున్నారు నెక్స్ట్ మా వ్యూవర్స్ విషయంలో. కన్ఫ్యూజన్గా ఉన్నారండి. ఎప్పుడు రావాలి మీ రిలేషన్లోకి, మళ్ళీ రావాలా వద్దా, వస్తే ఎలా రావాలి, ఎలా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి, సార్ట్ అవుట్ చేయాలి అంటే మీ రిలేషన్లోకి రావడానికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో కొన్ని మిస్అండర్స్టాండింగ్లు, కొన్ని ఇబ్బందులు, ఈగోలు, యాటిట్యూడ్లు, అడ్డంకులు మీ మీ దగ్గరికి రావడానికి కొన్ని ఉండొచ్చు. సో మీ పర్సన్ వెళ్ళాలా వద్దా, మీరే అవాయిడ్ చేయొచ్చు లేదా వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. సో మళ్ళీ ఈ కమ్బ్యాక్ ఇవ్వాలా వద్దా, మళ్ళీ వెళ్ళాలా వద్దా, మళ్ళీ కదిలించాలా వద్దా, మళ్ళీ రిలేషన్ మెయింటైన్ చేయాలా వద్దా, కదిలించాలా, కంటిన్యూ చేయాలా వద్దా, అసలు ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. వాళ్ళకి మీరు ఆలోచనలు లేకపోతే వదిలేస్తారు, కానీ వాళ్ళకి ఇంకా ఆలోచనలో మీరు ఉన్నారు అంటే మిమ్మల్ని కంప్లీట్గా వదులుకోలేకపోతున్నారు. ఇంకా మీరు ఉన్నారు, వదిలేద్దామా వదులుకుందామా అంటే మళ్ళీ గుర్తొస్తున్నారు. ఎలా కంటిన్యూ చేయాలి, మరి ఎలా కంటిన్యూ చేయాలో ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళకి మీరు ఇంకా మనసులో ఉన్నారు, మిస్ అవుతున్నారు కూడా. మెయిన్గా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ విషయంలో వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే కనుక ఫైన్, వాళ్ళు డెఫినెట్లీ రిగ్రెట్ అవుతున్నారు. వాళ్ళు పశ్చాత్తాపం వస్తుంది వాళ్ళకి, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా చేశాను అని మిస్ అవుతున్నారు అండ్ రిగ్రెట్ అవుతున్నారు, పశ్చాత్తాప పడుతున్నారు. ఈ పర్సన్కి మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండుండొచ్చు. కొన్ని కొన్నిసార్లు మీరు మనీ రిలేటెడ్ హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి. కొంతమందికి వీళ్ళకి మనసులో రావాలనున్నా కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారండి. మీతో మాట్లాడాలనిపిస్తుంది, మీ మెసేజ్ చూడగానే రిప్లై ఇవ్వాలనిపిస్తుంది, కానీ controlling himself, controlling yourself అంటే వాళ్ళు కంట్రోల్ ఎక్కువగా చేసుకుంటారనమాట. వాళ్ళు వాళ్ళని వాళ్ళు బాగా కంట్రోల్ చేసుకోగలుగుతారు. సో మీ మధ్య ఇలా ఎందుకు జరిగిందని వాళ్ళు ప్రతి క్షణం బాధపడుతున్నారు. అండ్ మీరు బాధపడుతున్నారేమో, సో మీరు కూడా బాధపడుతుంటారు కదా, మీరు అనుకోని ఉంటారు నేను ఒక్కదాన్నే బాధపడుతున్నాను, నేను ఒక్కడనే బాధపడుతున్నానని. సో సేమ్ మీ పర్సన్ కూడా బాధపడుతున్నారండి మీకు దూరంగా ఉన్నందుకు, ఇప్పుడు ఈ రిలేషన్ స్పాయిల్ అయినందుకు ఇప్పుడు ఎవరికి వాళ్ళు వేరు వేరు దారులైనందుకు ఎవరు మాట్లాడుకోకుండా ఇద్దరు నో కాంటాక్ట్, సపరేషన్ అండ్ సరిగా మాట్లాడుకో సఖ్యత లేదు, గొడవలు, సరిగా మాట్లాడుకోవట్లేదు. కొంతమంది completely block and completely no contact, అంటే మాట్లాడుకోకుండా కంప్లీట్లీ సైలెంట్. సో దీనివల్ల మీ పర్సన్ ఆలోచించట్లేదేమో మీరు అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ డెఫినెట్లీ ఆలోచిస్తున్నారు. ఈ థింకింగ్ ఆలోచిస్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ఇలా జరగటం వెనుక వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఏదైనా ఉంటే, వాళ్ళ మాటలు ఉంటే, సో వాళ్ళు ఇలా ఎందుకు జరిగింది, నేను ఎందుకు ఇలా చేశాను అని కూడా రిగ్రెట్ అవుతున్నారు. సో ఈ పర్సన్కి ఇంకా హోప్ ఉంది, వీళ్ళు రావాలనే మళ్ళీ అనుకుంటున్నారు, ఈ రిలేషన్ ఫిక్స్ చేయాలని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి రావాలనున్న కొన్ని కొన్నిసార్లు యాక్షన్ తీసుకోవాలన్నా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్ తొందరపడకుండా కంట్రోలింగ్గా ఉన్నారు అండ్ వెయిటింగ్లో ఉన్నారండి. వీళ్ళకి రావాలని ఉంది, డెఫినెట్లీ రావాలని ఉంది మీ దగ్గరికి, బట్ వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడే కదిలిస్తే గొడవలు అవుతాయి ఏమోనని భయంతో ఉన్నారు అండ్ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి కదా. సో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తే మళ్ళీ పాతవన్నీ మీరు అడుగుతారు, వాళ్ళు వాళ్ళు సమాధానం చెప్పాలి. సో ఇప్పుడే కదిలిస్తే మళ్ళీ ఎక్కువ అవుతుందేమో, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండుంటాయి. అండ్ మీరేమన్నా అడుగుతారని కావచ్చు, లేదా అతను ఆమె రావడానికి ఏదన్నా ఇబ్బందులు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండి వాళ్ళు ఏమన్నా గొడవలు అవుతాయేమో, ఇలా కూడా అయ్యుండొచ్చు. సో ఈ పర్సన్ రావాలంటే కొన్ని ఇబ్బందులు, కొన్ని మిస్అండర్స్టాండింగ్, కొన్ని ఈగోలు ఇవన్నీ ఉన్నాయి. సో కొంచెం ఇవి హీల్ అయిన తర్వాత వద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడే రావాలంటే కొన్ని ఇబ్బందులు ఉండుండొచ్చు, కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. సో అందుకే రావట్లేదు. ఫైనల్లీ ఈ పర్సన్కి కంటిన్యూ చేసే ఉద్దేశమే ఉంది. సో ఎప్పుడు రావాలి అనేది ఆలోచిస్తున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారండి మీకు దూరంగా ఉన్నందుకు, డెఫినెట్లీ బాధపడుతున్నారు. వాళ్ళు కావాలని వాళ్ళే బ్లాక్ చేశారు కదా, వాళ్ళే దూరం పెట్టారు కదా అని మీరు అంటే కనుక ఎస్ బ్లాక్ చేస్తుంటారు, దూరం పెట్టుంటారు. కొంతమంది మీరే పెట్టుంటారు, కొంతమంది వాళ్ళు పెట్టుంటారు. సో వాళ్ళు పెట్టినా మీరు పెట్టినా డెఫినెట్లీ వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళే దూరం చేసుకున్న సిచ్యువేషన్ ఫేస్ చేయలేక వాళ్ళు ఆ క్షణం అలా దూరం అయ్యి ఉంటారు. బట్ ఇప్పటికీ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని భయపడి వాళ్ళు ఆగుతున్నారు, కానీ కంప్లీట్గా దూరం చేసుకోవాలనుకోవట్లేదు. అంటే సిచ్యువేషన్ ఇప్పుడు బ్యాడ్గా ఉంటే వాళ్ళు కొంచెం డిస్టెన్స్ తీసుకుంటారు. అదర్వైజ్ వాళ్ళు మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు, అదర్వైజ్ వాళ్ళు మళ్ళీ కలుస్తారు. ఎందుకంటే వాళ్ళకి కలవాలన్న ఉద్దేశం, కలుపుకోవాలన్న ఉద్దేశం నైంటీ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో కాబట్టి జస్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు డిస్టెన్స్ మాత్రం మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు కన్ఫ్యూజన్లో పడిపోతారు అండ్ వాళ్ళు ఆందోళన పడిపోతారు, ఎలా చేయాలి, ఈ సిచ్యువేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలని భయపడతారు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో పడిపోతారు. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు డిస్టెన్స్ తీసుకుంటారు, దాన్నే టెంపరీ అంటారు. సో మీ పర్సన్ ఏదో వెళ్ళిపోయారని చెప్పి ఇక రారు, వెళ్ళిపోయారు, అంతా అయిపోయింది, ఎండ్ అయిపోయింది, శుభం, ఇంకా అయిపోయింది, ఎండ్ అయిపోయింది అనుకుంటారు. బట్ అది ఎండింగ్ కాదు, ఆ పర్సన్ డిస్టెన్స్ తీసుకుంటున్నారు, అంటే టెంపరీ డిస్టెన్స్ తీసుకుంటున్నారు. ఆ పర్సన్ వెళ్ళిపోలేదు, మీ రిలేషన్ ఎండ్ చేయలేదు.
అలాగే మీరు ఒకవేళ అవాయిడ్ చేసినా మీది కూడా పర్మనెంట్ ఎండింగ్ కాదు. ఎండ్ చేయాలని లేదు, వాళ్ళు ఏంటంటే డిస్టెన్స్ తీసుకోవాలని ఉంది కాబట్టి మళ్ళీ కంబ్యాక్ ఇస్తారు, మళ్ళీ వస్తారు. ఈ పర్సన్ ఫైనల్లీ నిదానంగా స్టెప్ వేస్తారండి. వాళ్ళకి ఆశ ఉంది, మళ్ళీ మీరు కలుస్తారు, మళ్ళీ మనం కలుస్తాం, మళ్ళీ మళ్ళీ మనం కలిసి ఉంటామనే హోప్ మీ పర్సన్కి ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, హోప్ అయితే ఉందండి వాళ్ళకి. సో మళ్ళీ మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం, మళ్ళీ కలుస్తామనే ఒక హోప్ అనేది ఇంకా పోలేదు. ఎందుకంటే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు మీరు దూరం పెట్టినా మళ్ళీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళు దూరం పెట్టినా మళ్ళీ కరిగిపోయి మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. మిమ్మల్ని మర్చిపోవడం వాళ్ళ వల్ల కాదు, వాళ్ళని యాక్సెప్ట్ చేయకుండా మీరు ఉండరు అనేసి వాళ్ళకి గట్ ఫీలింగ్ ఉంది. అలాగే ఈ పర్సన్ ఎంత డైలమాలో ఉన్నా చివరికి స్టెప్ అనేది మీ వైపే వేస్తారు. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ అదర్ కంట్రీలో, అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. అంటే కొంతమంది కండి, అందరు ఇండియాలోనే ఉంటారు, కొంతమంది మాత్రం అదర్ స్టేట్లో, అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళకు కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. ఓకేనా? సో కంటిన్యూ చేయాలని ఉంది, మళ్ళీ ఈ రిలేషన్ని మొదలు పెట్టాలని ఉంది, వదులుకోవాలని లేదు. ఎందుకంటే ఈ రిలేషన్ బాగుంటుంది, ఈ రిలేషన్లో ముందు ముందు హ్యాపీనెస్ ఇస్తుంది అనేది వాళ్ళు నమ్ముతున్నారండి. మీ పరంగా, రిలేషన్ పరంగా వాళ్ళకి మంచిదే అనేది వాళ్ళు నమ్ముతున్నారు. వాళ్ళు నమ్మినప్పుడు రిలేషన్ వాళ్ళు వదలరు. ఎందుకంటే మీ వల్ల వాళ్ళకి ఉపయోగం ఉంది, యూజ్ ఉంది, మీ వల్ల వాళ్ళకి ఏంటంటే హ్యాపీనెస్ వస్తుంది, ఈ రిలేషన్ నాకు మంచిదే అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఈ రిలేషన్ వల్ల నేను హ్యాపీగానే ఉంటాను అనేది వాళ్ళకి అనిపిస్తుంది కాబట్టి ఈ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేసే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదిలిపెట్టలేకపోతున్నారు? కన్ఫ్యూజన్స్ వస్తున్నాయి, కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఎందుకు వదలలేకపోతున్నారంటే ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకోలేనంత ఇష్టం ఉంది. I mean addict ఉంది ఈ పర్సన్కి. అంటే ఈ పర్సన్ బానిస అంటే బానిస అంటే మీరు ఎలాగైతే ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారో, ఈ పర్సన్ ఏం చేసినా ఎంతో ఫైటింగ్లు జరిగినా మళ్ళీ ఈ పర్సన్కి మళ్ళీ వెళ్ళిపోతున్నారంటే ఒక ఎడిక్షన్ అయిపోయింది, అలవాటు, వ్యసనం అయిపోయింది. ఒక డ్రింకర్కి డ్రింక్ ఎలాగైతే వ్యసనం అయిపోతుందో, తాగకుండా ఎలా ఒక డ్రింకర్ ఉండలేరో, ఎలా ఒక స్మోకర్ స్మోక్ చేయకుండా ఉండలేరో, ఒక టీ అలవాటు ఉన్నా కూడా టీ అలవాటు, ఆ టీ మార్నింగ్ తాకపోతే ఏదోలా అయిపోతుంది. ఆ టీ అయినా డ్రింకింగ్ అయినా ఏదైనా అలాగే ఒక వ్యసనం అన్నమాట. మీరు ఆ పర్సన్కి ఒక వ్యసనం లాగా అలవాటు అయిపోయారు, ఒక వ్యసనం అంటే మర్చిపోలేరు. సో ఇంత మర్చిపోలేని వాళ్ళు వాళ్ళు ఎందుకని మరి ఇలా దూరంగా ఉంటున్నారంటే మర్చిపోలేని ఇష్టం, వ్యసనం ఉంది, కానీ అందులోనే ఒక నెగిటివ్ కూడా ఉంది. అంటే డిస్టెన్స్, ఒక్కొక్కసారి వాళ్ళు డిస్టెన్స్ తీసుకుంటారు, ఇది కూడా ఉంది. ఎంత వ్యసనం ఉందో అంత డిస్టెన్స్ తీసుకునే కెపాసిటీ కూడా వాళ్ళకి ఉంది. అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకొని ఇప్పుడు మాట్లాడకూడదు అనుకుంటే మాట్లాడకుండా బ్రహ్మాండంగా ఉంటారు, కానీ వాళ్ళు మీ గురించి ఆలోచించకుండా అయితే ఉండరు. సో వాళ్ళలో కంట్రోలింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. సో కోల్డ్ బిహేవియర్ చేస్తారు. అది కూడా మీ రిలేషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, గొడవలు పడ్డప్పుడు వాళ్ళ ఈగో యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది, మిమ్మల్ని డామినేట్ చేస్తారు, వాళ్ళు చెప్పిందే మీరు వినాలంటారు. వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి భయపడి వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు, లేదా వాళ్ళే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. So otherwise టోటల్ చెప్పాలంటే వీళ్ళు వదిలి ఉండలేరు, ఎప్పటికీ విడిచి ఉండలేరు. కానీ కోపం వచ్చినా గొడవలు వచ్చినా ఇక మాట్లాడకూడదు అనుకుంటే కొంచెం గ్యాప్ అనేది గట్టిగా ఇస్తారు. అంటే కొంచెం సైలెంట్ ఎక్కువ అనమాట, కోల్డ్ బిహేవియర్ ఎక్కువగా ఇస్తారు. కానీ అది టెంపరీ మాత్రమే అండి. వాళ్ళు ఎన్నిసార్లు మాట్లాడకుండా బ్యాక్ స్టెప్లు వేసుకున్నా అవి టెంపరీ మాత్రమే, మళ్ళీ వస్తారు. ఎందుకు రీజన్ అంటే వాళ్ళు మళ్ళీ మీరు లేకుండా ఉండలేరు కదా, సో that's why మళ్ళీ కమ్ బ్యాక్ ఇస్తారు. ఎస్, వీళ్ళకి కలవాలని వీళ్ళు ఉండలేకపోతున్నారు, ఫస్ట్ మీరు లేకుండా ఉండలేకపోతున్నారు. కానీ ఈగోలు, యాటిట్యూడ్లు, గొడవలు, భయాలు కారణంగా ఈ పర్సన్ మళ్ళీ I mean ఈ పర్సన్ మళ్ళీ సైలెంట్గా ఉంటున్నారు. ఏంటి? ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, మిస్అండర్స్టాండింగ్ల వల్ల, అనుమానపు గొడవల వల్ల, మీరు ఏదైనా మాట అంటే వాళ్ళు హర్ట్ అవ్వడం, వాళ్ళు ఏదైనా మాట అంటే మీరు హర్ట్ అవ్వడం, సంథింగ్ మీ ఇద్దరి మధ్య ఉన్న కొన్ని డిఫరెన్సెస్, కమ్యూని కమిట్మెంట్ are ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ ఇప్పుడు కంట్రోలింగ్లో ఉన్నారు. కానీ ఏదైతే మీకు దూరంగా ఉన్నారో వాళ్ళు హ్యాపీగా లేరు. మిమ్మల్ని దూరం చేసుకున్న దగ్గర నుంచి వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, ఎందుకు ఇలా జరిగిందా అని చెప్పి ఆలోచిస్తున్నారు, మీకు దూరంగా ఉన్నందుకు ఫీల్ అవుతున్నారు, మళ్ళీ కలవాలని రియలైజ్ అయ్యారు. సో ఈ పర్సన్లో రియలైజేషన్ వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ మేల్ అయితే మీ పర్సన్కి అదర్ అదర్ ఉమెన్స్ ఎడిక్షన్ కూడా ఉంది. అంటే వేరే వాళ్ళతో ఫ్లర్టింగ్ చేయడం, మాట్లాడటం, ఇలాంటివి కూడా ఉన్నాయి. వీటి గురించి కూడా మీకు మీ పర్సన్కి గొడవలు అవుతూ ఉంటాయి. మీ పర్సన్కి drinking, smoking, man handling man handling handling చేసే అలవాటు, అంటే మీ మీద తిరగబడటం, అంటే కొట్టడం లాంటివి, చేయి చేసుకోవడం లాంటివి, తిట్టడం లాంటివి, ఇలాంటివి కూడా అండి కొన్ని కొన్ని అలవాట్లనే ఉంటాయి. మీ పర్సన్ ఫీమేల్ అయితే మీ పర్సన్కి ఏంటంటే కంట్రోల్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైనా సరే ఈ పర్సన్లో కంట్రోలింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, కోల్డ్ బిహేవియర్ చేస్తారు. ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగుంటారు, కానీ వదలకుండా అయితే ఉండరు. ఓకేనా? ఏస్ ఆఫ్ కప్స్, మళ్ళీ ప్రేమతో తిరిగి వస్తారండి. ఎంత దూరం ఉన్నా వాళ్ళకి ప్రేమ అనేది మాత్రం పోదు. సో చాలా కొంచెం స్లో ఎనర్జీ ఉంది, కానీ పర్ఫెక్ట్గా వస్తారనేది మాత్రం కనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ నవంబర్ డిసెంబర్లో మీ ముందు ఉంటారు. కాంటాక్ట్ వస్తుంది లేదా వాళ్ళే వస్తారు. ఈ డిసెంబర్ నవంబర్ డిసెంబర్లోపు ఎవరికైనా సరే నా కామెంట్ బాక్స్లో పెట్టాల్సిందే. ఓకేనా? ఎందుకంటే కొంతమందికి అవ్వకపోతే అది లేట్ ఎనర్జీ అండి. మీ పర్సన్ ఒకటి మీకు కనెక్ట్ అయ్యి కనెక్ట్ అవ్వలేదు అని, రెండోది మీ పర్సన్ ఎనర్జీ చాలా లేట్ అని, స్లో అని. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు. కొందరు తొందరగా మారుతారు, కొందరు మారటానికి టైం తీసుకుంటారు. ప్రతి మనిషి ఒకేలాగా ఉండరు. మన చేతికున్న ఐదు వేల ఒక ఒక సైజులో, ఒక లెవెల్లో, ఒక హైట్లో ఉండవు. అలాంటిది మనుషులు అనే వాళ్ళు కూడా సేమ్ లెవెల్లో, సేమ్ యాటిట్యూడ్లో, సేమ్ ఈగోలో ఉండరు. కొంతమంది నెలలో మారుతారు, కొంతమంది వారంలో మారుతారు, కొంతమంది డేస్లో మారుతారు. అంటే వాళ్ళకున్న నేచర్, వాళ్ళకున్న అలవాట్లు వల్ల అది మారుతూ ఎనర్జీ అనేది వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఏంటంటే కొంతమంది మొండిగటాలు ఉంటారు కదా, వాళ్ళు టైం తీసుకుంటారు, ఏదో ఆలోచిస్తారు, అయోమయంలో ఉంటారు, కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏది స్టెప్ తీసుకోరు. అలా కొంతమంది ఏంటంటే నిదానంగా టైం జరిగే కొద్దీ మారుతారు. ఓకేనా? సో మీ పర్సన్ ఎనర్జీ చాలా ఫాస్ట్గా రియలైజ్ ఫాస్ట్గా వచ్చేస్తే ఫాస్ట్గా వచ్చేస్తారు. ఇంకా లేట్ అయితే లేట్ అవుతుంది తప్ప మ్యాక్సిమం అయితే వస్తారు. మీ పర్సన్ ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే కనుక ఈ నవంబర్ డిసెంబర్లో డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువగా. ఓకేనా? సో మేనిఫెస్ట్ చేసుకోండి. Bottom of the deck and ఇది రీయూనియన్ అవుతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. రీయూనియన్ కోసం చూసే వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. కొంచెం స్లోగా అవ్వచ్చండి, కానీ మీ బాండింగ్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే కలుస్తారో అప్పుడు మళ్ళీ స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీ మీకంటే మీ పర్సన్ కొంతమందికి చిన్న కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి పెద్ద అయి ఉంటారు. మీ పర్సన్ మీకంటే కొన్ని ఇయర్స్ పెద్ద అయి ఉంటారు, కొంతమంది మాత్రం చిన్న అయి ఉంటారు. చూసే వాళ్ళలో కొంతమంది థర్టీ ఎబో ఫార్టీ ఎబో ఉన్న వాళ్ళు, కొంతమంది ట్వంటీ థర్టీ వాళ్ళు కూడా ఉన్నారు, ట్వంటీ ఎబో థర్టీ ఎబో ఉన్నవాళ్ళు. ఇక్కడ పెట్ని పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారండి, క్యాట్ ఆర్ డాగ్, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఓవరాల్గా కమ్బ్యాక్ ఇస్తారు వీళ్ళు. వీళ్ళ నుంచి అన్బ్లాక్లు, కాంటాక్ట్లు మళ్ళీ అవుతాయి. Judgement card very powerful card. So ప్రేమతో వస్తున్నారు అనేది సైన్. సో ఈసారి వాళ్ళు ప్రేమతో వస్తారు, మళ్ళీ మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేస్తారు అండ్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. మళ్ళీ మీ రిలేషన్ని మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు, స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఇది general reading and person reading కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి, తీసుకోవచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ విషయంలో మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. Stuck అయి ఉన్నారండి, కానీ మీ పర్సన్ మీద ప్రేమ పోలేదు. సో ఈ కార్డ్స్ బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే, మీరు ఒకటైతే గట్టిగా అనుకుంటున్నారు, అరే నేను ఈ పర్సన్కి ఇంత ప్రేమ చూపిస్తున్నాను, ఇంత కేర్ చూపిస్తున్నాను, అవసరమైతే కొంతమంది మనీ కూడా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, మనీ హెల్ప్ చేస్తున్నాను, అవసరమైనప్పుడు ఇంత ఇంత ఇస్తున్నాను, అవసరానికి ఇస్తున్నాను, ఇంత ప్రేమ చూపిస్తున్నాను, ఎందుకు ఈ పర్సన్కి అర్థం కావట్లేదు అనేది మీకు అర్థం కావట్లేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ పర్సన్ కంటే ఇంక వేరే వాళ్ళు వచ్చినా నన్ను బాగా అర్థం చేసుకుంటారేమో, ఈ పర్సన్ మాత్రం నన్ను అర్థం చేసుకోవట్లేదని బాధ ఉంది మీకు. హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫై.
చేజ్ చేయకుండా వస్తే ఇంక ఈ పర్సనే వస్తారని కూడా వదిలేసి ఉంటారండి కొంతమంది. ఎందుకంటే నేను ఇంత ప్రేమ చూపిస్తున్నాను, ఇంత physical support, emotional support, financial support ఇంత చేస్తున్నా ఈ పర్సన్ అర్థం చేసుకోవట్లేదనే బాధ ఉంది మీకు. అలా మీరు అనుకుంటున్నారు కూడా. అందుకే మీరు ఆగిపోయి ఆలోచిస్తున్నారు, అసలు ఏంటి ఈ పర్సను, సరే రావాలనుకుంటే ఇక వాళ్ళే వస్తారులే అని కూడా మీరు ఓపికతో చూస్తున్నారు. ప్రేమ పోలేదండి, అది హైలైట్ అయిన విషయం. ప్రేమ పోవడం లేదు మీకు ఈ పర్సన్ మీద. Because ఈ పర్సన్ని మీరు చాలా చాలా ఇష్టపడతారు. కొన్ని కొన్నిసార్లు మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీ కనిపిస్తుంది. అబ్బా మూవ్ ఆన్ అయిపోతే బాగుండు, పీడా పోతుంది, ఈ పర్సన్ అసలు అర్థం చేసుకోరు, ఇంత ప్రేమిస్తున్నాను, వీళ్ళకి ఇచ్చే ప్రేమ ఇంకెవరికైనా ఇస్తే నా కోసము ఒక తాజ్మహలే కడతారు అనిపిస్తుంది. అంటే నిజమే కదా, అర్థం చేసుకోలేని వాళ్ళు ఏది చేయరండి. అదే అర్థం చేసి ఇదే ప్రేమ మనకి ఇంకొకరికి ఇస్తే వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటారు కదా. అర్థం చేసుకునే వాళ్ళైతే. అర్థం చేసుకునే వాళ్ళకి ఎంత ప్రేమ కుమ్మరించినా కూడా అర్థం కావట్లేదు. మీకు అదే మైండ్లోకి వస్తుంటుంది అప్పుడప్పుడు, అసలు ఇలానే నేను ఇంకెవరైనా ఇంకెవరైనా ఉంటే ఎంత బాగా చూసుకుంటారో, నేను రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నాను, నేను సెలెక్ట్ చేసుకున్న పర్సన్ కరెక్ట్ కాదు, అయినా ఈ పర్సన్ వదలలేకపోతున్నాను. ఇక్కడ డైవర్స్ కేసులు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు మళ్ళీ అయిపోయినా కూడా, డైవర్స్లు అయిపోయినా మళ్ళీ కంబ్యాక్ ఇవ్వటాలు చూస్తున్నట్టున్నారు. డైవర్స్ ఆల్రెడీ జరిగిపోయిన వాళ్ళు, డైవర్స్ కావాలనుకుంటున్న వాళ్ళు, కోర్టు పోలీస్ కేసులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు అండి. కొంతమంది లీగల్గా కూడా ఉన్నాయి. కలవాలనిపిస్తుందండి. అందులో మూవ్ ఆన్ అయిపోవాలన్నా మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని మీరు చాలా ఎఫెక్షనేట్గా ప్రేమించారు. సో చాలా ప్రేమ పెంచుకున్నారండి ఈ పర్సన్కి. ఏదైతే అది అది ఇచ్చారు, అంత ప్రేమ చూపించారు కూడా. మనసులో ప్రేమ ఉంది. కొన్ని కొన్నిసార్లు పైకి చూపించకుండా ఆపుకుంటున్నారు మీరు. ఎందుకంటే చేసి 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 అలసిపోయి సైలెంట్ అయిపోయారు. ఇంకా ఇంకా వస్తే వాళ్ళే వస్తారు, మన వల్ల కాదు అని. లేకపోతే కొంతమంది వస్తే ఇంకా వాళ్ళే వస్తారు, నేను ఇంకా చెయ్యను అని ఫిక్స్ అయ్యారు. కొంతమంది ఏమో చూద్దాం, వాళ్ళు వాళ్ళు చేయకపోతే కొన్ని రోజులాగి మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే ఇష్టం ఉంది కదండి. సో అందువల్ల మీకు స్టక్ డౌట్లు ఉన్నాయి ఈ పర్సన్ మీద, స్లోగా ఉన్నారు, రిలేషన్ని చూస్తున్నారండి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఈ పర్సన్కి ఎవరైనా ఉన్నారేమో అని డౌట్లు ఉన్నాయి. అలాగే ఈ పర్సన్ చాలా ఆశలు పెట్టుకున్నారు, చాలా ఆశలు చూపించారు ఈ పర్సన్, బట్ మిమ్మల్ని అవేమి చేయకుండా మిమ్మల్ని డిసప్పాయింట్ చేశారు. ఇంకోటి మీకు ఆప్షన్స్ ఉన్నా కానీ ఈ పర్సన్ వైపే చూస్తున్నారు మీరు. ఎంత కంట్రోల్ చేసుకున్నా మూవ్ ఆన్ అయితే అవ్వలేకపోతున్నారు. ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నారు. మీ వీక్నెస్ అంతా మీ పర్సన్ని ప్రేమించడమేనండి. ఎదురు చూస్తున్నారు ఎప్పటికైనా మారుతారేమో అని గట్టిగా ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు.
ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు జరిగి అనుమానం ఇలాంటివి కూడా ఉన్నాయండి. ఎవరో గురించి మీరు గొడవలు పడటం, ఎవరో వచ్చి మీ మధ్యలో గొడవలు పెట్టడం లాంటివి కూడా జరగవచ్చు. అనుమానాలు, వీళ్ళకి ఎవరైనా మీకే మీ మీద మీ పర్సన్కి అనుమానం, మీకు ఎవరైనా వేరే అదర్ పర్సన్ ఉన్నారేమోనని, మీ పర్సన్కి ఎవరైనా ఉన్నారేమోనని మీకు అనుమానం, ఇలాంటి గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ ఒకరినొకరు అపార్థం చేసుకొని నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వు ఏదో దాచిపెడుతున్నావు, ఇలాంటివి కూడా ఉన్నాయి. అండ్ ఇగ్నోరింగ్, ఎవరో కానీ ఒకరిని బాగా ఇగ్నోర్ చేస్తున్నారు, కాల్స్ అటెండ్ చేయట్లేదు, రిజెక్ట్ చేయడం, ఏ కాల్ ఏ కాల్ వచ్చినా ఏ ఏ నెంబర్ నుంచి చేస్తే ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడం, కాల్ లిఫ్ట్ చేయకపోవడం, కట్ చేయడం, లేకపోతే ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం, అవాయిడ్ చేసుకుంటూ తిరగటం అండి. చెప్పాలంటే అవాయిడ్ చేసుకుంటూ తిరగటం, చూస్తున్నా మాట్లాడకుండా వెళ్ళిపోవడం, ముఖం తిప్పుకోనో లేకపోతే మాట్లాడకుండా వెళ్ళిపోవడమో, చూసి వెళ్ళిపోవడమో, ఫోన్లు చేసినా రెస్పాండ్ కాకుండా ఇగ్నోర్లు చేసుకోవడము, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, కాల్ లిఫ్ట్ చేయకపోవడం, కట్ చేయడం, ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇగ్నోరింగ్ ఎవరో ఒకరు మాత్రం చేస్తున్నారు గట్టిగా. మీ పర్సన్ చేస్తారని మీరు బాధపడే ఛాన్స్ ఉంది, మీ పర్సన్ బిహేవియర్కి మీరే చేసే ఛాన్స్ కూడా ఉంది. టోటల్లీ కొన్ని సీక్రెట్స్ ఏమన్నా తెలిసి గొడవలు పడి కూడా ఉండొచ్చు. మీ పర్సన్ గురించి ఏమన్నా తెలియరాంది తెలిసి కూడా గొడవలు పడి ఉండొచ్చు కొంతమంది. మీ మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి కూడా గొడవలు జరిగి ఉండొచ్చు. ఓవరాల్గా పేజ్ ఆఫ్ నైట్ ఆఫ్ కప్సా, ఓకే. మీ పర్సన్ కూడా ప్రేమతోనే ఉన్నారు, ఫైనల్లీ మీరు కూడా ప్రేమతోనే ఉన్నారు. సో మళ్ళీ ప్రేమగా దగ్గర అవుతారనేది కనిపిస్తుందండి. సో జడ్జ్మెంట్ కార్డ్ ఇక్కడ కూడా వచ్చినట్టుందిగా. ఓకే, ఫైనల్గా ప్రేమతో మీరు మీరు ప్రేమతోనే మీ పర్సన్ ప్రేమతోనే దగ్గర అవుతారండి. సో ఫైనల్లీ మీ ఇద్దరి మధ్య ఉన్న ఎంత డిస్టెన్స్ వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది. సో ప్రేమతో మళ్ళీ దగ్గర అవుతారు. ఓకేనా? So double confirmation. Universe మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. రీయూనియన్ ఉంది అండ్ రిలేషన్ మళ్ళీ హ్యాపీగా కంటిన్యూ అవుతుంది. No tension, no worry, romance ఉంటుంది. కమిట్మెంట్ ఇష్యూస్ మాత్రం కొంచెం కష్టం అండి. మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వాలంటే మీ పర్సన్ బాగా ట్రై చేయాలి, మీరు ట్రై చేయాలి. కమిట్మెంట్ కోసం మాత్రం కొంచెం భయపడుతున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి మాత్రం ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, ధైర్యం చాలట్లేదు. కానీ చివరికి రిలేషన్ కోసం నిలబడతారండి. సో కమిట్మెంట్ మాత్రం వాళ్ళకి ధైర్యం కావాలి. సో మిమ్మల్ని వదులుకునే విషయంలో మాత్రం వదులుకోకుండా మీతో మళ్ళీ కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. వదులుకోలేరు అనమాట. ఎందుకంటే ఎంత దూరం పెట్టినా మళ్ళీ మీరు గుర్తొస్తారు, మళ్ళీ మీ రిలేషన్ నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తారు. సో కమింగ్ సూన్ మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ కాకపోతే కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మీ రిలేషన్లో రీయూనియన్, న్యూ బిగినింగ్లు అవుతాయి, రొమాన్స్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. So ten of cups, ten of pentacle అంటే ఈ రిలేషన్ ఆగ మళ్ళీ కంటిన్యూ అవుతుందండి. సో ఈ రిలేషన్ ఎండ్ కాదు, ఇది టెంపరరీ మాత్రమే గ్యాప్, ఇది పర్మనెంట్ కాదు. సో మళ్ళీ కంటిన్యూషన్, మళ్ళీ రీయూనియన్, మళ్ళీ హ్యాపీనెస్, మళ్ళీ రొమాన్స్ ఉంది. సో ఇది నవంబర్ డిసెంబర్లో, నవంబర్ ఎండింగ్ ఆర్ డిసెంబర్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీ లేట్ అయితే లేట్ అవుతుంది తప్ప, లేకపోతే నవంబర్ డిసెంబర్లో అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో కమింగ్ సూన్లో ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్లు, అన్బ్లాక్లు, మీరు కాల్ చేయడాలు, వాళ్ళు కాల్ చేయడాలు లాంటివి జరుగుతాయి. సో మళ్ళీ కాంటాక్ట్లు, మీ పర్సన్ గురించి మీకు ఏదో తెలియడం, సంథింగ్ ఈ పర్సన్ నుంచి మీకు సంథింగ్ ఏదో మెసేజ్లో, కాల్ ఇలాంటివి రావడం జరుగుతాయి అన్నమాట. మళ్ళీ కాంటాక్ట్లు అనేవి కనిపిస్తున్నాయి ఇక్కడ క్లియర్గా. Real meet or communication, call or మెసేజ్లు కూడా కనిపిస్తున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. స్ట్రా అండ్ మీ రిలేషన్లో, మీ కెరీర్లో సక్సెస్ ఉంటుంది. ఇప్పుడైతే త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. డెఫినెట్లీ లైక్ చేయండి వీడియోని. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Me friends ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా హెల్పింగ్గా, మోటివేషనల్గా ఉంటాయి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తారు, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, రెయిన్బో కనిపిస్తూ ఉంటుంది. అలాగే సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.